Hi అండి అందరికీ, welcome to my channel. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. సో ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ మంచూరియా. ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా టేస్టీగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో ఇంట్లో ఉన్న వాటితోనే మనం చికెన్ మంచూరియా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇంకా రెసిపీని ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ఫస్ట్ నేను కొంచెం బోన్లెస్ చికెన్ తీసుకుని దాంట్లో కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్ ఒక 5 టేబుల్ స్పూన్స్ వేసుకుని దాని తర్వాత కొంచెం ఆయిల్ ఒక 1 స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనకి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకుని ఇంకా నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి రెడ్ కలర్ అనమాట, ఫుడ్ కలర్ ఉంటుంది, రెడ్ ఫుడ్ కలర్ వేసుకున్నాను. వేసుకుని మంచిగా మిక్స్ చేసుకున్న అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. చూడండి నేను ఎలా మిక్స్ చేసుకున్నానో, మొత్తం కలిసేటట్టు నీట్గా మిక్స్ చేసుకుని ఒక పక్కన ఉంచుకోవాలి. దాని తర్వాత మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ మనము హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న ఆ చికెన్ పీసెస్ని ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్కటి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి కలర్ మారేంత వరకు, కలర్ చేంజ్ అవుతుంది, మంచిగా కుక్ అయ్యి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి వాటిని. చూడండి ఫ్రై అయిన తర్వాత ఎంత ఎలా ఉన్నాయో, కలర్ చేంజ్ అయినాయి కదా, చాలా చాలా బాగున్నాయి కదా, చూస్తుంటే నోరు ఊరిపోతున్నాయి కదా. సో మనము కలర్ చేంజ్ అయ్యి కుక్ అయ్యేంత వరకు ఉంచుకుని, కుక్ అయిన తర్వాత మనము ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం మిగిలిన వాటిని కూడా సేమ్ డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం అన్ని పీసెస్ని మనము డీప్ ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన ఉంచుకోవాలి. చూడండి నాకు మిగిలిన పీసెస్ కూడా నేను ఆయిల్లో వేసేసుకుని డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. మొత్తం పీసెస్ అన్నిటిని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకున్నా. చూడండి అన్ని పీసెస్ అయిపోయిన తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత ఎలా ఉన్నాయో, మంచి కలర్లో మంచిగా ఉన్నాయి కదా, చాలా టేస్టీగా ఉన్నాయి కదా. ఇప్పుడు మంచూరియా చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసాక హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఒక ఆనియన్ కట్ చేసుకుని ఒక ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని టాస్ చేసుకోవాలి, అంటే మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలన్నమాట. తర్వాత మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ ఉంటాయి కదా, ఆ చికెన్ పీసెస్ అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఆ చికెన్ పీసెస్ అన్నీ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము వాటిని అన్నిటినీ మంచిగా టాస్ చేసుకోవాలి. అంటే మంచిగా అన్నీ కలిసేటట్టు ఆనియన్స్, వెల్లుల్లి పేస్ట్ అండ్ చికెన్ పీసెస్ అన్నీ కలిసేటట్టు మంచిగా టాస్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అంటే నేను పచ్చిమిర్చి పేస్ట్ అంటే కచ్చా పచ్చగా దంచుకున్నాను అనమాట. ఒక 2 పచ్చిమిర్చి తీసుకుని కచ్చపచ్చగా దంచుకుని ఆ పచ్చిమిరపకాయల పేస్ట్ని నేను ఆ చికెన్ మంచూరియాలో వేసుకున్నాను స్పైస్ కోసం. నెక్స్ట్ అది వేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేయాలి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకుని నెక్స్ట్ అందులో వేయాల్సింది ధనియాల పొడి. ధనియాల పొడి కూడా మనం కొంచెం వేసుకుని మనకి తగినంత ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ అంటే మనకి సాల్ట్ ఎంతైతే సరిపోతుందో, ఎంతైతే మనం తింటామో మనకి టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుని నీట్గా కలుపుకోవాలి. టాస్ చేసుకుంటూ ఉండాలి, మంచిగా మిక్స్ చేసుకోవాలి అన్నీ కలిసేటట్టు. కారం, ఉప్పు అండ్ ధనియాల పొడి ఆ చికెన్ పీసెస్కి అంతా పట్టేటట్టు మంచిగా టాస్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. అలా మనము టాస్ చేసుకుంటూ ఉన్న తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి పెరుగు. పెరుగు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత మంచిగా ఆ చికెన్ పీసెస్ అంతా పట్టేటట్టు మంచిగా అంతా కలిసేటట్టు తిప్పుకోవాలన్నమాట. అంతా టాస్ చేసుకున్న తర్వాత అవంతా దగ్గరికి అయ్యేంత వరకు ఆ పెరుగు, మా పెరుగులో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయేంత వరకు, దగ్గర పడేంత వరకు, ఆ గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము కుక్ చేసుకోవాలన్నమాట. ఒక 2 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే ఆ వాటర్ అంతా దాంట్లోంచి ఎవాపరేట్ అయిపోయి జస్ట్ మనకి ఓన్లీ మంచూరియా ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. సో మనము ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుని గ్రేవీ అంత వచ్చే వరకు వెయిట్ చేయాలి. 2 మినిట్స్ తర్వాత మనము అలా టాస్ చేసుకుంటూ ఉన్న తర్వాత చూడండి, మొత్తం వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఎలా వచ్చిందో. మనకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో ఎలా అయితే మంచూరియా చేసిస్తారో సేమ్ అదే విధంగా ఉంది కదా, మొత్తం గ్రేవీ కన్సిస్టెన్సీ అంతా. సో మనము అలా టాస్ చేసుకుంటూ ఉండాలి. టాస్ చేసుకున్న తర్వాత ఇంకా మనం కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని మనం సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో చికెన్ మంచూరియా రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అండ్ సేమ్ టేస్ట్ మాత్రం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎలా అయితే ఉంటుందో అదే టేస్ట్గా చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి అండ్ ఎలా వచ్చిందో మీ కమెంట్స్లో చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే subscribe to my channel and thanks for watching.